భారత చరిత్రను మలుపు తిప్పిన బిందుసారుడి అర్ధాంగి పేరు సుభద్రాంగి. ఈమె ఒక బ్రాహ్మణ పండితుడి కుమార్తె. ఆనాటి మౌర్య సామ్రాజ్యంలో గొప్ప నగరాల్లో ఒకటి చంపానగరం. ఈ చంపానగరంలో ఒక బ్రాహ్మణ పండితుడి కుటుంబంలో సుభద్రాంగి జన్మించింది. అత్యంత శక్తివంతమైన ఒక చక్రవర్తికి, ఒక గొప్ప సన్యాసికి జన్మనిచ్చే జాతకం సుభద్రాంగికి ఉందని ఆ బ్రాహ్మణ పండితుడికి ఒక జ్యోతిష్యుడు చెప్పాడు. మౌర్య చక్రవర్తి బిందుసారతో సుభద్రాంగి వివాహం రాసిపెట్టి ఉందని కూడా చెప్పాడు. అలా తన కుమార్తెను వెంటబెట్టుకుని ఆ పండితుడు మగధ రాజధాని పాటలిపుత్రకు వెళ్ళాడు. బిందుసారను కలిసి తన కుమార్తె సుభద్రాంగిని వివాహం చేసుకోవాల్సిందిగా చక్రవర్తిని కోరాడు. అప్పటికే అంతఃపురం నిండా బిందుసార భార్యలు, ఇతర స్త్రీలు ఉన్నారు. పైగా తన తర్వాత వారసుడు సుసీమ కూడా జన్మించాడు. అందువల్ల మరో వివాహం తనకి అవసరం లేదని బిందుసార చెప్పాడు. అయినా ఆ పండితుడు కన్యాదాన ఫలాన్ని ప్రసాదించాలని అభ్యర్థించాడు. ఒక బ్రాహ్మణుడి మాట కాదనలేక సుభద్రాంగి ఎలా ఉంటుందో కూడా చూడకుండానే అయిష్టంగానే బిందుసార వివాహం చేసుకున్నాడు. పెళ్ళైన తర్వాత కూడా సుభద్రాంగిని ఏనాడు బిందుసార పట్టించుకునేవాడు కాదు. సుభద్రాంగి అద్భుత సౌందర్యవతి. ఆమె సౌందర్యానికి అంతఃపుర రాణులంతా అసూయపడేవారు. ఆమెను చక్రవర్తితో కలవనిచ్చేవారు కాదు. పైగా సుభద్రాంగికి క్షురక విద్యను నేర్పారు. చక్రవర్తికి క్షవరం అవసరమయ్యే సమయంలో ఈమె సౌందర్యం బిందుసారకు కనబడకుండా ముసుగు వేసి పంపించేవారు. అయితే ఆ క్షురకర్మ విద్యను కూడా సంపూర్ణంగా నేర్చుకుని ఆ విద్యతోనే రకరకాల నైపుణ్యాలు ప్రదర్శిస్తూ చక్రవర్తికి సుభద్రాంగి దగ్గరైంది. ఆమెను ఓ క్షురకురాలు అనే బిందుసార అనుకునేవాడు. ఆమె స్నేహానికి నైపుణ్యానికి మెచ్చి ఒక కోరిక ఏదైనా తీరుస్తాను కోరుకో అని బిందుసార సుభద్రాంగిని అడిగాడు. తమతో ఇద్దరు బిడ్డలు కావాలని సుభద్రాంగి బిందుసారను కోరింది. బిందుసార ఆశ్చర్యపోయాడు. ఆనాడు బ్రాహ్మణ పండితుడు కన్యాదానం చేసింది తననేనని సుభద్రాంగి వివరించింది. బిందుసార ముందు ముసుగు తీసింది. ఆమె సౌందర్యానికి ముగ్ధుడైన బిందుసార సుభద్రాంగికే అప్పటినుంచి మొదటి ప్రాధాన్యం ఇచ్చాడు. ఇలా బిందుసారకు సుభద్రాంగికి ఒక కుమారుడు జన్మించాడు. తన శోకాలన్నింటినీ తొలగించిన బిడ్డ కాబట్టి అతనికి ashoka అని సుభద్రాంగి పేరు పెట్టింది. ashokuడి తర్వాత సుభద్రాంగికి మరో బిడ్డ పుట్టాడు. అతనికి విష్టశోక అనే పేరు పెట్టింది. అంటే శోకాలను అంతం చేసేవాడు అని అర్థం.